KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ
పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసి అటు ప్రధానోపాధ్యాయునిగా, ఉపన్యాసకునిగా పనిచేసి ఈనాడు ఈ పాఠశాల నుంచి మరి వేరే పాఠశాలకు బదిలీ అయిన నేపథ్యంలో ఏర్పడినటువంటి చేసినటువంటి ఈ కార్యక్రమ సభాధ్యక్షులు, స్థానిక పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు ఉమాదేవి గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇప్పుడిప్పుడే పాలు పంచుకున్నటువంటి ముఖ్య అతిథులు నాగేందర్ యాదవ్ గారు, కార్పొరేటర్ గారు, ముఖ్యంగా ఈ పాఠశాలలో పనిచేసి ఎవరైతే ఒక సమాజంలో మంచి పని చేస్తే వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలి, వారిని ఉన్నతంగా గుర్తుంచుకోవాలి అనేటువంటి ఒక చక్కటి నెపముతో ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామస్వామి గారు యాదవ్ గారు ఏ సామాజిక కార్యక్రమం చేపట్టినా అందులో తన వంతు పాత్రను పోషిస్తూ సమాజంలో మంచిని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి రామస్వామి యాదవ్ గారికి, మరి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, వేదిక పైన ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారికి, హనుమంత్ గారికి, మరి ముఖ్యంగా ఈ పాఠశాలకు సిఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున ఎంతో విద్యార్థులకు కలుగజేసేటువంటి ప్రయోజనాలలో ప్రధాన భూమిక వహించినటువంటి చిరేక్ ఇంటర్నేషనల్ స్కూల్ సిఎస్ఆర్ ఆర్గనైజర్ మరి అశ్విని గారికి, ముఖ్యంగా ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందము, మరి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. వాస్తవానికి ఇది ఒక చక్కటి ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమం. ఇక్కడ నుంచి నేర్చుకోవాల్సినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అందులో ఒక నిజాయితీగా, ఒక హార్ట్ఫుల్గా విద్యాశాఖలో పనిచేసి విద్యాశాఖకే వన్నె తెచ్చే విధంగా పనిచేసినటువంటి అనంతగిరి రెడ్డి గారి మరియు ఈ పాఠశాలలో సుదీర్ఘంగా పనిచేసినటువంటి యాదగిరి సార్ గారుల పదవీ విరమణ సమయంలో వారిని గురించి చెప్పాలంటే ఈ సమయం సరిపోదనుకుంటాను. వారి గురించి కొంతనన్నా ప్రస్తావించాలనే నెపంతో మీ ముందుకు రావటం జరిగింది. అటు విద్యార్థులు, ఇటు ఉపాధ్యాయులు, సమాజ కార్యకర్తలు, మరి ఈ పాఠశాలలో పనిచేసినటువంటి దానికి ప్రతీకగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి వారు వారిని ఎన్ని నిత్యం కూడా పిల్లల శ్రేయస్సు, పిల్లల యొక్క సౌకర్యాలు, పిల్లల యొక్క క్వాలిటీ, పిల్లల యొక్క మంచి చెడులు అనేటువంటి దాని గురించే తన జీవితాన్ని కూడా అర్పణం చేసి మరి చేస్తున్నటువంటి సందర్భంలో నాకు ఒకటి గుర్తొచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆహార్నిశలు పనిచేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒక మాట వారి మీటింగ్లో నేను విన్నాను. నేను ఎప్పుడూ ఈ తెలంగాణ గురించి ఆలోచన చేస్తూ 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 మరి నా జీవితాన్ని నేను మర్చిపోయి నా వివాహ సంబంధాన్ని కూడా నేను మర్చిపోయినా అనే పదాన్ని ఒకసారి వాడాడు ఆయన. సేమ్ నాకు ఇక్కడ అనంతరెడ్డి గారు చూస్తే అదే రిపీట్ అయ్యి పిల్లలు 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 అనే తప్ప ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా లెక్క చేయకుండా అవసరమైతే తన యొక్క జీతం నుంచి కూడా విద్యార్థుల సౌకర్యాలకు ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని, ఉదంతాన్ని స్వయంగా కల్లారా నేను చూసినటువంటి సందర్భంలో ఈ గత 4-5 సంవత్సరాలుగా ఈ మండలంలో ఉన్నటువంటి విషయంలో వారు ఎప్పుడు కూడా ఒక బుక్స్ వచ్చినా, ఒక యూనిఫామ్స్ వచ్చినా, పిల్లలకి ఒక రాగజాగ వచ్చినా నా పిల్లలకు నాకు ఇవ్వాలి, నాకు కావాలి, ఇంకా రెండు ఎక్కువ కావాలనేటువంటి తపనతో మరి ప్రయత్నం చేసేటువంటి ప్రధానోపాధ్యాయులను మరి ఎక్కడ కూడా చూడలేదు అనేటువంటి విషయంగా భావిస్తూ, పిల్లలు ఈనాటి యొక్క పిల్లలు ఈ సమాజాన్ని రేపు ఉద్ధరించేటువంటి వ్యక్తులు. అంటే వారి నుంచి నేర్చుకున్నటువంటి గుణగణాలు మరి రేపు ఈ సమాజము హితోక్తం గురించి ఇంతమంది తయారవుతున్నారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ మధ్యనే ఒక టీచరు ఒక పాఠశాల నుంచి ఇంకో పాఠశాలకు బదిలీ అయితే ఆ పాఠశాలలో చదివేటువంటి పిల్లలు ఏకంగా 130 మంది విద్యార్థులు ఆ వ్యక్తి పనిచేసేటువంటి పాఠశాలకు వెళ్ళినటువంటి సందర్భం ఉంది. ఇదే జరుగుతుండే. ఒకవేళ అనంతరెడ్డి గారు కనుక ఇక్కడే ఇదే మండలంలో ఉంటే అదే జరుగుతుండేనేమో అని నేను అనుకుంటాను. కాకపోతే సుదీర్ఘంగా వేరే మండలంకి వెళ్ళి మరి వెళ్ళాడు కాబట్టి సరిపోయింది. కానీ ఇక్కడ దాదాపు 7-8 బ్యాచ్లటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడ రావడం, వారి పట్ల ఉన్నటువంటి మక్కువ, వారి పట్ల ఉన్నటువంటి ఒక స్నేహభావం, వారి పట్ల ఉన్నటువంటి ఒక వాత్సల్యం ఎత్తేని కలదు అనేటువంటి విషయంలో. కాబట్టి ముఖ్యంగా నేను చాలా ఉన్నాయి వారి గురించి చెప్పాలంటే. ముఖ్యంగా నేను ఒకటి గమనించాను, గతంలో ఈ ప్రైవేటు పాఠశాలలకి ధీటుగా ఈ పాఠశాలను డెవలప్ చేసి ఈరోజు ఈ పాఠశాలలో మరి సీటు కావాలంటే కూడా మళ్ళీ కొన్ని సందర్భాల్లో మేము కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తి, ఒక చక్కటి క్వాలిటీ కలిగినటువంటి వ్యక్తి, విద్యార్థుల్లో నేను చాలా సందర్భాల్లో వాళ్ళ క్వాలిటీని కూడా చూడటం జరిగింది. కాబట్టి మనం గమనించాలి, మనం ఒక వ్యక్తి అనుకుంటే ఏదైనా చేయగలడు. 140 మంది విద్యార్థులు ఉన్నటువంటి నుంచి ఈరోజు 600 పైగా ఉన్నటువంటి స్ట్రెంత్ ఉన్నత పాఠశాల, 500 పైగా ఉన్నటువంటి పాఠశాల ప్రైమరీ పాఠశాల ఈ 1100 చిల్లరకు జరిగిందంటే అది మామూలు విషయం కాదు, ఒక్క రోజులో అయ్యేటువంటి విషయం కాదు. దానికి ఎంతో ఓర్పు, నేర్పు, సహనము అనేటువంటిది, త్యాగ నిరతి అనేటువంటి లేకుంటే ఈ కార్యక్రమాలన్నీ కావు అనే విషయాన్ని అందరికీ గుర్తు చేస్తూ, ముఖ్యంగా నేను ఇక్కడ గమనించిన తర్వాత ఒక చక్కటి కోఆర్డినేషన్ ఏర్పడింది. ఆ కోఆర్డినేషన్ ఏంటంటే అటు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇటు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనంతరెడ్డి గారి యొక్క కోఆర్డినేషన్ బాగా నచ్చింది. దాని యొక్క రిజల్ట్ ఎంతకు వచ్చిందంటే అద్వితీయంగా ఆ 2 సంవత్సరాల్లోనే అది ఈ పాఠశాల డెవలప్మెంట్ ఇంకా దోహదపడింది. కాబట్టి ఒక్కటైతే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏది ఏం చేసినా పిల్లల యొక్క బాగోగుల గురించి అప్పుడప్పుడు ఏదన్నా కఠినంగా వ్యవహరించినా వారి యొక్క డెవలప్మెంట్ గురించి మాత్రమే ఆలోచన చేసినటువంటి ఇద్దరు ప్రధానోపాధ్యాయుల్ని, ముఖ్యంగా ఈ పాఠశాలలో పనిచేసి చాలా 11 సంవత్సరాలుగా పనిచేసినటువంటి యాదగిరి గారిని మనసా వాచ విద్యాశాఖ శేరిలింగంపల్లి వారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుని ఉంటుంది. ఈ మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గం కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటారు. ముఖ్యంగా వారు చేసినటువంటి సేవకి మరి ఫలితాన్ని వారి యొక్క భావి జీవితం కూడా చాలా చక్కటి ఆరోగ్యంతో ఉండాలని వారందరూ చేస్తూ, ఇంకా ఆయనకు అవకాశం కూడా ఒకటి వచ్చింది ఏంటంటే, వారు వెళ్ళినటువంటి పాఠశాల కూడా పెద్ద స్కోపు డెవలప్ చేయడానికి పెద్ద స్కోప్ ఏర్పడినటువంటి పాఠశాల ఉంది. అక్కడ అవకాశాలు కూడా ఉన్నాయి. బహుశా ఆయన 4-5 సంవత్సరాల్లోనే ఆ పాఠశాల రూపురేఖలు కూడా మార్పు చేయడానికి వారి యొక్క సేవలన్నీ కూడా అక్కడ వినియోగిస్తాడని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన దానికి ఇక్కడ వేదికపై ఉన్నటువంటి అందరికీ, విద్యార్థులకి విద్యాశాఖ శేరిలింగంపల్లి తరఫున మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.